ఈజీ మనీ కోసం ప్రస్తుతం యువత పరుగులు పెడుతున్న సంగతి తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ కోట్లు వెనకేసుకుంటున్నారు. చిన్న చితక యూట్యూబ్ ఛానల్స్ నుంచి మొదలు పెడితే సినిమాలో నటించే ఆర్టిస్టుల వరకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. Local boy Nani, Harsha Sai, Imran, bayya sunny yadav నుంచి మొదలు పెడితే విష్ణుప్రియ, Vinay Kuyya, విజు గౌడ్ వరకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ఇలా దాదాపు డెబ్బై నాలుగు మందికి పైనే ఉన్నారట. సోషల్ మీడియా నుంచి బెట్టింగ్ భూతాన్ని తరిమేసేందుకు సజ్జనార్ సార్ చేస్తున్న ప్రయత్నానికి తెలుగు రాష్ట్రాల పోలీసులు కూడా మద్దతుగా నిలబడ్డారు. ఇప్పటి వరకు లోకల్ బాయ్ నాని, bayya sunny yadav, Harsha Sai, విష్ణుప్రియల మీద మాత్రమే కేసులు నమోదయ్యాయి. అయితే లోకల్ బాయ్ నాని బయటకు వచ్చి ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయనని చెప్పారు. Harsha Sai, బయ్యా సన్నీ యాదవ్లు మాత్రం ఏం చేసుకుంటారో చేసుకోండి అనే రేంజ్లో సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. దాంతో త్వరలో వాళ్ళు కూడా చిప్పకూడు తినబోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ విషయంలో చాలా సీరియస్గా ఉండడమే కాదు, పోలీసులకు ఫుల్ పవర్స్ ఇచ్చేసింది. సోషల్ మీడియాలో వస్తున్న డబ్బు చాలదన్నట్లు తమకు ఉన్న ఫాలోవర్స్ను అప్పుల ఊబిలో ముంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మజా చేసుకుంటున్నారు. ప్రమోట్ చేస్తున్న యాప్స్ కారణంగా సామాన్యులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని తెలిసి కూడా ప్రమోట్ చేస్తున్నారు.